క్రీస్తునందు స్నేహితులకు మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘననామమున వందనములు చెల్లిస్తున్నాను. మన ప్రభువు మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు తన కృపలో మనను ఇంతవరకు కాపాడుతూ వచ్చాడు. అందును బట్టి ప్రభువుకు వందనములు చెల్లిద్దాం. రండి ప్రార్థిద్దాం, ఆయన సన్నిధిని మోకరిద్దాం. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి ప్రభువా మీకు వందనములు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రి కాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి ఉన్నాం తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని తండ్రి, ప్రతి విధమైన కీడు చేతను తండ్రి, ప్రతి విధమైన శోధన చేతను తండ్రి మమ్మల్ని తండ్రి విడిపిస్తూ తండ్రి ప్రభువా, ఇదిగో తండ్రి మీ కృపలో మమ్మల్ని బలపరుస్తున్నారయ్యా, భద్రపరుస్తున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం తండ్రి? ప్రతి విధమైన తండ్రి ఇగో శోధనలకు తేక తండ్రి మమ్మల్ని కీడు నుండి తప్పిస్తున్న ప్రభువా మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ లోకము కేవలం వ్యర్థము నాయన అని మేము తెలుసుకొనుటకు తండ్రి మీ కృప చూపిస్తున్నారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయమున తండ్రి ఈ యూట్యూబ్ ద్వారా ప్రభువా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబములను జ్ఞాపకం చేసుకోండి, వారి మానసిక వ్యక్తిగత అవసరతలు తెలుసుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన కీడును తండ్రి, ప్రతి విధమైన శోధనను నాయన ఇదిగో ప్రభువా మమ్మల్ని తప్పించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా కుటుంబంలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో క్రైస్తవ కుటుంబంలో తండ్రి నేడు తండ్రి వాతావరణం భయంకరంగా తయారైంది నాయన. ఇదిగో భయానక సంఘటనలు తండ్రి, ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీ సువార్త ప్రకటింపబడుతున్న వారు తండ్రి హింసించబడుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంఘాల్లో గలిబిలి మొదలైంది నాయన, సంఘాలను జ్ఞాపకం చేసుకోండి. సంఘ కాపురులను చెదరగొడుతున్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. దేవా తండ్రి, మా వ్యక్తిగత మానసిక శారీరక అవసరతలు తెలుసుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన అవసరతను తీర్చండి తండ్రి, మీకు వందనాలయ్యా. సమస్తమును మీకు తెలిసే ఉన్నది కదా తండ్రి, మీకు వందనాలయ్యా. సగో ప్రభువా, సమస్త మానవాళి పాపముల నిమిత్తం ప్రభువా ఆ కలువరి గిరిలో ప్రభువా మీ రక్తమును చిందించి తండ్రి మా కొరకు మూడవ దినమున లేచిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో దేవా, మీ పాదాల చెంతకు చేరుతున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి ప్రభువా. మాలో ఉన్న ప్రతి కల్మషమును కడగండి నాయన. మీ వాక్యం అనే ఉదక స్నానము మాకు చేయించి తండ్రి, ఇదిగో ప్రభువా ఆ స్నానము ద్వారా తండ్రి మమ్మల్ని మేము తండ్రి హిమము కంటే తెల్లగా మార్చుటకు తండ్రి మా హృదయాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభువా ప్రతి విధమైన తండ్రి ఇగో కీడు నుండి మమ్మల్ని తప్పించండి నాయన. ఇదిగో తండ్రి శోధనలకు పడక తండ్రి, శోధనలకు పోక తండ్రి మా పాదాలు వెనక్కి తీసుకోవడానికి సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ కుటుంబాల్లో తండ్రి తండ్రి ఇదిగో ప్రభువా ఇదిగో శాంతి సమాధానాలు లేవు తండ్రి. ఇదిగో ప్రభువా పిల్లలు తల్లిదండ్రులకు వ్యతిరేకులుగా మారుతున్నారు నాయన. ఇదిగో ప్రభువా వారికి మాటలు ఎదురు తిరుగుతున్నారు తండ్రి. ఇదిగో ప్రభువా వారి జ్ఞాపకం చేసుకోండి. తల్లికి తండ్రికి లోబడే బిడ్డలుగా వారి జ్ఞాపకం చేసుకోండి ప్రభువా.
అలాగే తండ్రి ఇగో ప్రభువా, తాగుబోతు భర్తల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి భార్య తండ్రి ప్రార్థన మీరు ఆలకించండి నాయన. ఇదిగో ప్రభు వారికి మారు మనసును దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభు వారికి కలిగిన తండ్రి ప్రతి శోధనను తీర్చండి నాయన. ఇదిగో ప్రభు భర్తల ద్వారా తండ్రి హింసలు పొందుతున్న భార్యను జ్ఞాపకం చేసుకోండి. వారి కన్నీటి ప్రార్థన మీ సన్నిధికి చేరి ఉన్నదని మేము నమ్ముచున్నాం నాయన. అలాగే ప్రభువా, నిన్న వెలువడిన తండ్రి పదవ తరగతి ఫలితాలలో ప్రభువా ఇదిగో తండ్రి ఫెయిల్ అయిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇదిగో వారికి మనోధైర్యాన్ని దయచేయండి తండ్రి. ఇదిగో తండ్రి వారి కుటుంబాల్లో తండ్రి ఇదిగో ప్రభువా కొంత బాధ అయితే ఉండవచ్చు, కానీ ప్రభువా పిల్లలను తండ్రి ధైర్యం చెప్పి తండ్రి తల్లిదండ్రులు తండ్రి మరొక అవకాశం ఉందని చెప్పుటకు తండ్రి వారికి తండ్రి తగిన జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మరొకసారి మంచి అవకాశం వారికి దయచేయండి రాజా. ఇక మరి ముఖ్యంగా తండ్రి రాత్రికాల సమయమున క్రైస్తవ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవ కుటుంబాల్లో కలిగిన ప్రతి గలిబిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి తండ్రి మంచి మనస్సును దయచేసి మంచి కుటుంబ వాతావరణాన్ని వారికి దయచేయమని యేసుక్రీస్తు వారి ఘననామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.